నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలానికి చెందిన వృద్ధ రైతు చలి అనక ఎండనక వాననక కష్టపడి వరి పంట సాగు చేస్తే నంబులపూలకుంట మండల కేంద్రములోని బాలాజీ రైస్ మిల్ వారు నాకు అన్యాయం చేశారని కన్నీరు మున్నీరు అవుతున్నారు. వృద్ధ రైతుకు ఎవరైనా వచ్చి సహాయ సహకారాలు అందించి న్యాయం చేస్తానని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నానని ఆ వృద్ధ రైతు కన్నీరుతో వేచి ఉన్నట్లు ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మండలంలోని అధికారులు, సంబంధిత శాఖ అధికారులు చర్యలు తీసుకొని బాలాజీ రైస్ మిల్ వారితో తమకు న్యాయం చేయించాలని ఆ వృద్ధ రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఓ సోమపల్లి, గౌన్పల్లి గ్రామం, NP కుంట మండలం. ఓసు వెంకటన్న నా పేరు. మా తండ్రి పాపన్న. నేను ఒకటిన్నర ఎకరా బోరు కింద సాగు చేసింటే నలభై మూడు మూటలు వడ్డయినాయి. అయిన తర్వాత అవి తీసుకొని వచ్చి నెమ్మదిపూలకుంట మా అడ్డరోడ్డు కాడ బాలాజీ రైస్ మిల్లు ఆడ తీసుకుని వేసిన. వేసిన తర్వాత అవి ఒక్కొక్క మూటకి డెబ్బై డెబ్బై ఐదు కేజీలు బస్తాలు. తరువాత మిషన్ ఆడింది. ఆడిన తర్వాత ఇరవై ఎనిమిది మూట ఇరవై ఎనిమిది రైస్ మిల్లు ఆడిన తర్వాత ఇరవై ఎనిమిది ప్యాకెట్లు బయటకు వచ్చినాయి. అప్పుడు నాకు ఇంకా లేవు అని చెప్పింది. ఎందుకయ్యా నలభై మూడు బస్తాలు నేను తెస్తే ఇరవై ఎనిమిదే నాకు చెప్తే నేను ఏమైపోవాలో రైతు అని దబాయించిన. దబాయించిన తర్వాత మళ్ళీ ఆన్ చేసి నాలుగు ప్యాకెట్లు ఇచ్చినాడు. వాటికి మొత్తము ముప్పై రెండు ప్యాకెట్లు ఇచ్చినాడు. అప్పుడు నేను కూడా వచ్చిన వాళ్ళు వచ్చినారు. నా మీదకి ఆ రైస్ మిల్ కొడుకు పెద్ద రగ చేసిన. రగ చేసిన తర్వాత సూర్య నేను నిన్ను పెట్టేస్తా మూటలు నువ్వు తీసుకో, మూటలు నువ్వే తీసుకొని నేను వెళ్ళిపోతా, ఇది కూడా ఆక్రమించుకోని అని అన్నాను. అంటే నా కొడుకులు భయస్తులై వద్దప్ప మనకు రగడొద్దు రెండు కొడుకు తీసుకుని పోదామని తీసుకుపోతే అప్పుడు నాకు
అందుకే పాపం చెప్పింది పోండి మీరు అక్కడ ఏడన్నా కానీ కేజీలు కానీ
నిద్ర పట్లే. ఎట్లా నా పాయ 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 అని మళ్ళా వచ్చిన ఏదో పెద్ద మనిషిని తీసుకొని వస్తే బాగా ఫోన్ చేసినాం. నేను కడపలో ఉన్నాను, ఇక్కడ లేను, రేపు సాయంత్రం ఇంటికి వస్తా మాట్లాడదాము అని. నువ్వు సరేలేని సరే అనుకున్నా. మళ్ళీ ఆ రోజు ఏదే ఎందుకు లేని కదిరికి వచ్చిన. కదిరి దగ్గర పన్నెండు చూసుకుంటే అది కుదరలే. రిజిస్టర్ ఆఫీస్ అది పోయిన రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోయినా పోయిన తర్వాత అర్జీ రాసిన తీయనపల్లి పోలీస్ స్టేషన్, తీయనపల్లి నెంబర్ కూడా పోలీస్ స్టేషన్కి కంప్లీట్ ఇచ్చిపోయినా. సబ్ ఇన్స్పెక్టర్ గారు ఏమంటే పద్దెనిమిది ఆఫీస్ అయినా నీకు న్యాయం చేస్తాను, నీకు అన్యాయం చేయనుకో అన్నాడు. పోలీసు వాళ్ళని పంపించినాడు. పంపించి వాళ్ళు లేదని వచ్చింది. దాన్ని నువ్వు పద్దెనిమిది ఆపవు, తరువాత నేను పిల్లంపి మాట్లాడిస్తాను అన్నాడు. పద్దెనిమిది మాట్లాడితే ఆయన రివర్స్గా కాదయ్యా, ఎన్ని మూట్లు ఎట్లా ఎత్తినోడు ఎవరు, మూతి కట్టినోడు ఎవరు, ఈ రివర్స్కి వచ్చా. చూసారు నాకు కాదు ఇంకా చెప్పలేను, తీసుకురాలేను, కాబట్టి నా దిక్కుని కాలిపోతాను నేను, మీ ఇష్టం అని లేచి వచ్చిన. మళ్ళా పిలిచి కాదయ్యా అట్లా ఇట్లానే, లేదు సార్ నాకు న్యాయం జరగలేదా అని వచ్చిన.
ఏడన్నా ఇంకా బండికి పెట్రోల్ నూరు రూపాయలు వేసి తిరగాల నువ్వు.
నువ్వు మిషన్కి ఎన్ని మూటలు ఎత్తమైనా పెద్దనా?
నలభై మూడు మూట్లు,
నలభై మూడు మూటలు. ఎన్ని కేజీలువి?
డెబ్బై డెబ్బై ఐదు కేజీలు,
నీకు ఎన్ని మూటలు బియ్యం ఇచ్చినారు?
ముప్పై రెండు.
ముప్పై రెండు మూటలు ఇచ్చినారు. ముప్పై రెండు మూటలు ఒకే
ఆ ముప్పై రెండు మూట్లు కూడా నలభై నలభై ఎనిమిది కేజీలే అవి, యాభై కేజీలు కాదు, నలభై ఎనిమిది కేజీలు నేను పట్టమని పట్టినాను.
ఎన్ని ఎకరా
నాకు ఇంకా పదకొండు ప్యాకెట్లు బియ్యం కావాలి
ఇంకా మీ జతలో ఇంకా ఎవరన్నా ఎత్తుకొచ్చిన?
అన్నాడు. టీ తిమ్మయ్య అని నా తాతలోనే వచ్చినాడు.
మీ డాక్టర్లోనే
ఆ పిల్లని ఇరవై ఆరు ప్యాకెట్ తెచ్చినాడు. ఇరవై మూడు ప్యాకెట్లు బియ్యం వచ్చినాయి.
ఆయప్పకు తె మీరు ఎన్ని మూటలు వేసుకువచ్చినారు?
అన్నీ ఇరవై ఆరు నన్ను నలభై మూడు పూట
మీ తిమ్మయ్య అని ఆయనకు తెలిసిన మీరు నలభై ఎనిమిది మూటలు వేసుకొచ్చిండేది.
మనోడే మనోడే. నా అతను తెలుసు, అతను నాకు తెలుసు.
మీరు పోలీ నంబులపూలకుంట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారా?
ఇచ్చినాను.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలా?
మాకు ఆ బియ్యము నా పదకొండు ప్యాకెట్ బియ్యం రావాలి, అవి కావాలి.
ఆ,
నాకు న్యాయం జరగాలంటే ఆ బియ్యం నా బియ్యం నాకు ఇస్తే నేనేమన్నా ఏం చేసినా పెట్టుబడి పెట్టినా నేను చాలా ఇబ్బందులు ఉండా.
ఆ, ఆ,
ఆ బియ్యాలు అమ్మి రుణాలు తీసుకోవాలనుకున్నా.
ఉమ్, ఆ,
అప్పు సప్పు ఇయ్యాల్సి కదా, బియ్యం బియ్యం నాకు ఇచ్చిన నగలు చేసుకోవాలనే పొజిషన్ ఉంటే నన్ను ఇంత అన్యాయం చేసినాడు రైస్ మిల్
ఉమ్, ఆ, ఉమ్. రైస్ మిల్లు పేరు?
బాలాజీ
బాలాజీ రైస్ మిల్లా? ఓనర్ పేరు?
రామాంజరెడ్డి.
మీ కొడుకు పేరు?
నా కొడుకు పేరు శంకర. ఇంకో పగులు నిద్ర బౌలు నీళ్లు లేకుండా కూడా నా కరెంటు టైంలో గిన్నె తిరిగి తిరిగి ఈ వయసులో నాకు తిరిగి బాధపడి పండిస్తే ఈ దళాలు ఈ ప్రకారం చేస్తే ఏమి రైతు ఏమైపోవాలా? మేము ఎట్లా రుణాలు తీసుకోవాలా, బిడ్డలు ఎట్లా సాక్కోవాలండి? మా భార్య అనాదే నిలిచిపోయింది. నేను నిలిచిపోయే పొజిషన్లో ఉండా.
నంబులపూలకుంట మండలంలో అధికారులకు ఏమన్నా చెప్పినావా ఈ ఈ విషయము? నువ్వు నష్టపోయిన విషయము?
చెప్పిన పౌరెడ్డి గారికి ఈ సాంబశివారెడ్డి ఉన్నారు చూడన్న అంటే ఆయన కూడా ఫోన్ చేసినారు.
ఉమ్,
అరే ఈ వెంకటన్నకు పదకొండు మూటలు లాస్ వచ్చినాయని ఎట్లా అని అడిగినారు. దానికి సమాధానం అదే
ఉమ్, ఉమ్,
మళ్ళీ చేసి ఇంకా ఆయన ఇంకో నాగిరెడ్డి అని ఉన్నాడు, జిన్ను మీద పల్లి నాగిరెడ్డి, ఆయన కూడా ఆయన కూడా ట్రాక్టర్తో వచ్చినారు.
ఉమ్,
కాదయ్యా రైతుకి ఇంత అన్యాయం అయితే ఎట్లా అని ఆయన కూడా వచ్చినారు.
ఉమ్. మిషన్లో అడిగినాడా రామాంజల్ రెడ్డికి? రామాంజల్ రెడ్డికి ఉమ్. బాలా బాలాజీ రైస్ మిల్ ఆయనకి అడిగినాడా?
అది ఈ ఉండేది తాలు తరకల మూటలు మాటకు వచ్చేదికే తేమ ఉంది అంటారు, తేమ నెమ్ము ఆరలేదు అంటారు.
ఏం చెప్పినారు? ఆ, ఆ, ఉమ్, ఆ,
అంటే రాత్రి నేను చెరువులో ముంచుకొని తెచ్చేసినానా అని కూడా అన్నాను.
ఉమ్,
నెలలో నానేసుకుని వచ్చి చేసినానా, లేకుంటే అప్పుడు కోత కోసి అప్పటికప్పుడే ఆడించుకుని వచ్చినానా.
ఉమ్,
నాలుగైదు రోజులు నాలుగైదు రోజులు నేను ఆరబెట్టుకున్నా.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు సంచులు తెచ్చాను, స్టేషన్కు సంచులు తెచ్చిన, మళ్ళీ ఒక కేజీ వడ్లు తెచ్చిన,
ఉమ్, ఉమ్. స్టేషన్లో ఉన్నాయా అవి సంచులు బియ్యము?
పక్కన తెచ్చి పెట్టిన, అక్కడ ఏడు షాపులు పెట్టిన
ఆ. సరే, ఆ, ట్రాక్టర్ ఎవరిది? సొంతందా బాడిగదా?
బాగా
వాళ్ళు చెప్తారా ఎన్ని మూటలు వేసినారని?
చెప్తారు.
ఆ, సరే, నా ఏం పేరు మీ పేరు?
వెంకటన్న ఓసు.
ఏ ఏ ఊరు?
ఓసు పల్లి.
ఆహా. మీ నాయన పేరు?
పాపన్న.
నీ పేరు?
వెంకటన్నే.